Hello అండి, welcome back to our channel Six of Wands. So ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు and vastu pyramids, ఈ ప్రోడక్ట్స్ ఏం కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఈ రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. ఓకే, సో చూద్దాం అసలు మీ పర్సన్ ఫుల్ మూన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. ఓకే, యాక్చువల్లీ ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్లా చూస్తున్నారు. ఎంప్రెస్ ఎనర్జీ, టారస్ ఎనర్జీ అంటే వృషభ రాశి energy. And looking good, feeling good, smelling good. ఇది ఎంప్రెస్ ఎనర్జీ ఎలాంటిది అని అంటే మీరు ఒక మేబీ ఒక ఇండిపెండెంట్ పర్సన్, ఒక అబండెంట్ పర్సన్, ఒక వెల్ సెటిల్డ్ పర్సన్ అయి ఉండొచ్చు, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సన్ అయినా అయి ఉండొచ్చు. అండ్ మీరు చాలా నర్చరింగ్ అండ్ కేరింగ్ ఎనర్జీస్ చూపిస్తూ ఉంటారు మీ పర్సన్కి. సో ఇప్పుడు మీ పర్సన్కి ఏమనిపిస్తుందంటే అసలు ఎందుకు ఇంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాను నేను మీ నుండి, అండ్ అసలు ఈ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం వల్ల మీకు వచ్చే ప్రాబ్లం ఎక్కువ కానీ మీ రిలేషన్షిప్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ కనబడతాయి ఇక్కడ మీ పర్సన్కి ఇప్పుడు. అందుకే ఇప్పుడు మీకు దూరంగా ఉండడానికి మీ పర్సన్కి ఎంత మాత్రం ఇష్టం లేదు. సో అందుకే మీకు లాంగ్ కాన్వర్సేషన్ ఏదో మీతో చేయాలి అండ్ కమ్యూనికేట్ చేయాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉండాలి, ఇవన్నీ కూడా అనుకుంటున్నారు ఈ పర్సన్. బట్ ప్రాబ్లం ఏంటి అని అంటే తనకి కొంచెం ఈగో ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. ఓకే, సో ఇక్కడ కమ్యూనికేషన్ విషయం ఏమైనా కూడా కమ్యూనికేషన్లో అసలు ఏం చెప్పబోతున్నారు అని అంటే తను అసలు మిమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారు అండ్ ఎందుకు తను గొడవలు పడుతున్నారు ఇంట్లో, అండ్ ఎందుకు తను ఇలా సింగిల్గా ఉండడానికి ఇష్టపడుతున్నారు, ఐసోలేషన్లో ఉండడానికి ఎందుకు ఇష్టపడుతున్నారు, ఇవన్నీ కూడా మీతో చెప్తారు త్వరలో. బట్ అరౌండ్ May 14th అలా మీకు కమ్యూనికేషన్ అనేది రావచ్చు ఈ పర్సన్ దగ్గర నుండి. ఎలాంటి కమ్యూనికేషన్ అంటే, ఈ పర్సన్ ఇప్పుడు present completely focused on finances and career. But ఎంత ఫోకస్ ఎక్కడ ఉన్నా కూడా ఈ పర్సన్ వెంటనే మెసేజ్ ఇస్తారు, వెంటనే కాల్ చేస్తారు, మీకు వెంటనే రెస్పాండ్ అవుతారనమాట. సో మీరు షాక్ అవుతారు, ఏంటి ఇంత లాట్ ఆఫ్ అటెన్షన్ మీ పర్సన్ దగ్గర నుండి అది కూడా అని మీరు షాక్ అవుతారు. కానీ అదే కంటిన్యూ చేస్తారు ఇంకా ఈ పర్సన్ లైఫ్ లాంగ్ అలానే ఉంటారు. మిమ్మల్ని ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయరు ఇక ముందు. ఎందుకంటే మీరు మీ పర్సన్కి ఏ ప్రాబ్లం వచ్చినా మీరు సపోర్టింగ్గా ఉన్నారు. ఇప్పుడు కూడా మీరు ఒక సపోర్టింగ్ పర్సన్లా ఉంటున్నారు. ఈవెన్ దో మీకు మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు, అవి అయి ఉండకపోవచ్చు, బట్ మీ పర్సన్కి మీరే సపోర్ట్గా ఉన్నారు. ఆ విషయం తనకి కూడా తెలుసు. కానీ ఈ పర్సన్కి ఈ పర్సనల్ ప్రాబ్లమ్స్, తన relationship failures, past relationship failures తర్వాత ఈ పర్సన్ ఇలా చేంజ్ అయిపోయారు. అంటే ఎవరి మీద నమ్మకం అనేది పోయింది. ఇన్ కేస్ మీరు హెల్ప్ చేసినా కూడా మీకు ఇష్టం ఉంటే చేస్తారు, లేకపోతే లేదు. తర్వాత మీరు మళ్ళీ మీ పర్సన్ వదిలేసి దూరంగా వెళ్ళిపోతారు, లేదా మూవ్ ఆన్ అయిపోతారు, ఇంకొక మ్యారేజ్ చేసుకోవచ్చు. అలాంటి అక్కర్లేని ఆలోచనలన్నీ వచ్చేసాయి మీ పర్సన్ మైండ్లోకి. సో అందుకే మీ పర్సన్ అలా ఐసోలేషన్లో ఉండిపోవడం, ఎవరిని చూసినా నమ్మకం లేకపోవడం, అలా డిఫరెంట్గా బిహేవ్ చేయడం అనేది స్టార్ట్ చేశారు ఈ పర్సన్. కానీ ఇప్పుడు అలాంటిది ఏమి ఉండదు. ఇప్పుడు ఒక బ్రైట్ ఫ్యూచర్, హ్యాపీ ఫ్యూచర్ అయితే చూస్తారు మీరిద్దరు కలిసి. ఓకే, సో కమ్యూనికేషన్ అనేది తప్పకుండా వస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి. And equal give and take అనేది స్టార్ట్ చేస్తారు ఈ పర్సన్. ఈ పర్సన్ తెలుసుకున్నారు మిమ్మల్ని, మీకు సరిగా రెస్పెక్ట్ ఇవ్వలేదు, మీ రిలేషన్షిప్ మీద యాక్షన్ తీసుకోలేదు, మీలాంటి పర్సన్ వదిలేసుకుంటే ఈ పర్సన్ తన లైఫ్లో చాలా వదిలేసుకున్నట్టు అవుతుంది, చాలా కోల్పోతారనమాట. సో ఆ పాయింట్స్ అన్నీ కూడా ఈ పర్సన్ తెలుసుకుంటున్నారు వన్ బై వన్. బట్ ఈ డీప్ కాన్వర్సేషన్లో మీ పర్సన్ మీతో చాలా పాయింట్స్ మిమ్మల్ని అడిగి కన్ఫర్మ్ చేసుకోవాల్సినవి అయితే ఉన్నాయి ఈ పర్సన్కి చాలా. అవి ప్రజెంట్ తను ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్కి రిలేటెడే ఉంటాయి. అండ్ ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ కూడా ఉన్నాయి. Married, unmarried or religion, caste and status, ఇలాంటివన్నీ కూడా చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. ఏజ్ డిఫరెన్స్ కూడా కనిపిస్తుంది. బట్ ఈ పర్సన్ ఏంటంటే ఒకటే డెసిషన్ తీసుకున్నారు. మీకు మెసేజ్ చేసే ముందు ఒక డెసిషన్ తీసుకుంటారు. ఏంటి అదంటే, మిమ్మల్ని మాత్రం ఇక ముందు వెయిట్ చేయించకూడదు. ఓకే, అండ్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలి. అంటే మీకు కనీసం మీ మెసేజ్కి రెస్పాన్స్ ఇవ్వలేని స్టేజ్లో ఆర్ బిజీగా అయితే లేదు కాబట్టి ఇప్పుడు ఆ గేమ్స్ అన్నీ ఆపేస్తారు. ఇంకా ఆ గేమ్స్ అన్నీ ఆపేస్తారు. ఆ రన్నర్ చేజర్ డైనమిక్ అనేది ఇక ముందు ఉండదు. అండ్ మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్. అండ్ ఇప్పుడు ఏదైతే హీలింగ్ స్పేస్ కావాలి ఆర్ స్పేస్ కావాలి ఆలోచించుకోవడానికి ఆర్ ఆ పాస్ట్ రిలేషన్ని మర్చిపోవడానికి నాకు కొంచెం టైం కావాలి ఇలా అడుగుతూ మిమ్మల్ని దూరం పెట్టడం చూశారు మీరు ఇప్పటి వరకు. ఇప్పుడు ఇక ముందు అది ఉండదు. ఓకే, సో చాలా చేంజ్ అయ్యారు మీ పర్సన్, కంప్లీట్లీ చేంజ్ అయ్యారు. అందుకే మీ వైపు వస్తున్నారు మీ పర్సన్. అండ్ మీ రిలేషన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారు. అండ్ ఈ పర్సన్ లైఫ్ లాంగ్ మీతోటే ఉండడానికి డిసైడ్ అయ్యారు. ఇది ఒక deep connection with 7 of Pentacles. ఇదొక డీప్ రిలేషన్. మీరు అనుకోవచ్చు ఇదేదో టైంపాస్ రిలేషన్ అని, కాదు. బట్ మీ పర్సన్ మిమ్మల్ని ఒక సోల్మేట్లా చూస్తున్నారు, ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఇది అని తెలుసుకున్నారు ఈ పర్సన్. సో అందుకే ఆ టాక్సిక్ రిలేషన్స్ అన్నిటి నుండి కూడా ఈ పర్సన్ వాక్ అవే చేశారు అండ్ మీ వైపు వస్తున్నారు. అండ్ కమ్యూనికేషన్ అనేది next 48 hours or around May 14th communication అనేది రావచ్చు. ఓకే, సో అగైన్ మనకి ఇక్కడ divine counterparts and couple cards వచ్చాయి. King of Swords, Queen of Swords. So mental clarity ఏదైతే మీకు కావాలో అది వచ్చేస్తుంది మీకు అండ్ అక్కడ మీ పర్సన్కి కూడా. సో అందుకే ఈ పర్సన్ మీతో కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేస్తారు. ఓకే, సో స్పిరిచువల్ అవేకనింగ్ అనేది జరిగింది ఈ పర్సన్కి. అండ్ చాలా హాట్ ఎనర్జీస్ అయితే ఉన్నాయి ఈ పర్సన్కి, చాలా ప్యాషనేట్ ఎనర్జీ అయితే ఉంది మీ పైన. ఓకే, సో ఈ పర్సన్ లైఫ్ లాంగ్ మీతో కలిసి ఉండాలి అండ్ మీతోనే కలిసి వర్క్ చేయాలి అండ్ యాజ్ లైఫ్ పార్ట్నర్స్గా ఉండాలి మీరిద్దరూ అనేది ఈ పర్సన్ ఒక స్ట్రాంగ్ డిజైర్ అనమాట. సో చూద్దాం ఇప్పుడు మీ పర్సన్ పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటో అసలు అవి కూడా చూద్దాం. సో ఇప్పటి వరకు రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ 6 of Wands ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి అండ్ పక్కనే వచ్చే ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. సో అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే, సో ఛానల్ మెసేజెస్ ఏం పంపిస్తున్నారంటే ఈ పర్సన్ మీకు కావాల్సింది ఏది ఇవ్వలేదు. అంటే ఈ పర్సన్కి ఓన్లీ మీ దగ్గర తీసుకోవడమే తెలుసు కానీ ఇవ్వడం తెలీదు. ఓకే, బట్ అయినా కూడా మీరు అలాంటివన్నీ మీరు పట్టించుకోరు. సో ఇప్పటి వరకు అయితే అలా నడుస్తుంది. అండ్ అయినా కూడా ఈ రిలేషన్ ఎప్పుడూ వద్దు అనుకోలేదు, డిస్టెన్స్ మెయింటైన్ చేశారు, బట్ మూవ్ ఆన్ అవ్వడానికి కూడా ట్రై చేశారు. బట్ అయినా కూడా డిస్టెన్స్ ఈ రిలేషన్ని వదిలేయాలని అనుకోలేదు ఈ పర్సన్. అండ్ సరైన టైంలో యాక్షన్ తీసుకోకపోతే మీ రిలేషన్ అనేది ఒక మిస్డ్ ఆపర్చునిటీగా మిగిలిపోతుంది అన్న భయం కూడా ఉంది. అండ్ తను అనుకున్నది ఏది కూడా జరగడం లేదు. అండ్ మీకు చెప్పాలని అనుకున్న విషయాలు ఏమీ కూడా తను చెప్పలేకపోతున్నారు. ఓకే, సో గిల్టీ ఫీలింగ్ అనేది కూడా వస్తుంది ఈ పర్సన్కి. బట్ మీకోసం తలుచుకోగానే, మీరు గుర్తురాగానే ఎందుకో ఈ పర్సన్కి నవ్వు వస్తుంది. ఎందుకు అని అంటే తెలీదు, అసలు ఈ పర్సన్కే తెలీదు ఎందుకు నవ్వు వస్తుందో. But something is there. ఈ లాంగ్ కాన్వర్సేషన్ ఏదైతే నడుస్తుందో అప్పుడు చెప్తారు మీకు ఈ పర్సన్. మీ బిహేవియర్, మీరు వేసే జోక్స్, మీరు తనకు మెసేజ్ చేసే స్టైల్, ఇవన్నీ గుర్తు చేసుకుని చాలా ఒక్కొక్కసారి నవ్వుకుంటారు, ఒక్కొక్కసారి అందరికీ చెప్తూ ఉంటారు అదే విషయం. బట్ మీకు ఎప్పుడు చెప్పరు అలాంటివి, ఎందుకంటే మీరు ఒకవేళ అలా మెసేజ్ చేయడం మానేస్తారేమో, అలా మాట్లాడడం మానేస్తారేమో, మామూలుగా మాట్లాడడం స్టార్ట్ చేస్తారేమో అని మీకు చెప్పరు అలాంటి విషయాలన్నీ. అండ్ మీ మధ్యన జరిగిన జోక్స్ అవన్నీ కూడా గుర్తొచ్చి ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ మీ రిలేషన్షిప్ కోసం అందరూ ఏమనుకుంటారు అన్న ఇది కూడా ఉంటుంది, ఈ పర్సన్ అది కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఓకే, అండ్ మీ మధ్య ఒక ఇంటెన్స్ కెమిస్ట్రీ అయితే ఉంది. అది అలాంటిది ఇక ఈ పర్సన్ ఎప్పుడు తన లైఫ్లో అలాంటి కెమిస్ట్రీ అనేది చూడలేదు ఎవరితోనూ కూడా. ఈ పర్సన్కి చాలా ఆప్షన్స్ అనేవి ఉండి ఉండొచ్చు. ఈ పర్సన్ ఒక గుడ్ లుకింగ్ పర్సన్ అండ్ తన వే ఆఫ్ టాకింగ్ ఇవన్నీ కూడా అందరూ ఇష్టపడతారు. సో అలా ఈ పర్సన్కి కొన్ని ఆప్షన్స్ అనేవి ఎక్కువే ఉన్నాయి తన లైఫ్లో. బట్ ఆప్షన్స్ అన్నిటినీ కూడా ఇప్పుడు క్లోజ్ చేసి మీరు ఒక్కరే ఉండాలి తన లైఫ్లో, మీ ప్లేస్ ఇంకెవరికి ఇవ్వకూడదు అని డిసైడ్ అయ్యారు. అండ్ ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయడానికి చూస్తున్నారు. ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయాలంటే మీ పర్మిషన్ కూడా కావాలని ఈ పర్సన్ ఉద్దేశం. ఈ పర్సన్ మైండ్లో ఎప్పుడు ఒకటే ఉంటుంది, రిలేషన్షిప్ ఉంటుందా ఫెయిల్ అవుతుందా, ఇదే ఉంటుంది ఈ పాయింటే. ఎందుకు అంటే ఈ పర్సన్ ఒక బ్రోకెన్ హార్టెడ్ పర్సన్. ఆల్రెడీ ఒక పర్సన్ తన్ని చీట్ చేశారు రీసెంట్ పాస్ట్లో. సో అందుకే ఇప్పుడు అలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. సో అందులో తప్పు లేదు, ఎందుకంటే ఎవరైనా అలానే ఆలోచిస్తారు. సో మీరు ఇవన్నీ కూడా మీకు అర్థమవుతూనే ఉంటాయి.
బట్ మీరు కూడా వెయిట్ చేస్తున్నారు చాలా పేషెన్స్తో ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని, అండ్ ఈ కనెక్షన్ని ఫిక్స్ చేస్తే బాగుండేది అని మీరు కూడా వెయిట్ చేస్తున్నారు. సో ఆ డివైన్ టైమింగ్ అయితే ఇప్పుడు త్వరలోనే రాబోతుందండి. అరౌండ్ May 14 ఈ డివైన్ టైమింగ్ కూడా మీకు వస్తుంది.